పంపిణీ కార్యక్రమంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేదల సేవలో ఉండాలని ఇంటింటికి వెళ్ళి ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తూ ఆ గ్రామాన్ని ఎట్లా మనం అభివృద్ధి చేయొచ్చు, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా దాన్ని తెలుసుకొని ప్రభుత్వం తరపు నుంచి సహాయం చేసే ఒక మంచి కార్యక్రమం ఈరోజు అనంతపురం జిల్లాలో రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం తాళ్లకేరలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారితో చేయడం జరిగింది. కొన్ని ఇంట్లోకి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం, అలాగే ఆ కుటుంబానికి ఏమైనా ప్రభుత్వ తరపు నుంచి సహాయం చేయాలంటే అది కూడా అడిగి తెలుసుకుని అవి శాంక్షన్ చేయడం, అలాగే ఉపాధి హామీ పనిలో ఒక ప్రారంభం, అందులో క్యాటల్ షెడ్ అనేది మరియు కరువు జిల్లా కాబట్టి నీళ్ళని ఎక్కడ వర్షం పడుతుంది అక్కడే నిల్చోబెట్టే వాటర్ స్టోరేజ్ స్ట్రక్చర్స్ని కూడా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ఇప్పటికీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చూస్తే రాష్ట్రంలో 3వ స్థానంలో అనంతపురం జిల్లా ఉంది. పెన్షన్ పంపిణీ కార్యక్రమం సజావుగా జరగడంతో పాటు ఇప్పుడు వేసవి కాలంలో సమ్మర్ యాక్షన్ ప్లాన్, ఏ గ్రామంలో కానీ ఏ పట్టణంలో కానీ త్రాగునీళ్ళు సమస్య రాకుండా ప్రతిరోజు ఎంపీడీఓలు, ఏఈ ఆర్డబ్ల్యూఎస్ మరియు మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా రోజు కూడా పర్యటన చేయడం అనేది జరుగుతూ ఉంది. దీంతో ఈ వేసవి కాలాన్ని ఎటువంటి సమస్య లేకుండా త్రాగునీళ్ళు ఒకవైపు అయితే, అలాగే సీజనల్ డిసీజెస్, ఈ వాటర్ టెస్టింగ్ కూడా మనం చేయాలి. ఎలాంటి నీళ్లు తాగుతున్నారు గ్రామంలో అని దాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ మరియు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇద్దరిని కలిసి ఈ పని చేయడం అని కూడా చెప్పడం జరిగింది.